మైన అవుతా ఉన్నప్పుడే పవన్ కళ్యాణ్ కూడా బయలుదేరి హైదరాబాద్ నుంచి వస్తే రానీయకుండ దారంతా అడ్డం పెట్టి ఎక్కడెక్కడో చెప్తే రోడ్డు పడుకొని తర్వాత బాలకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చి నన్ను కలిసే పరిస్థితికి వచ్చారు వీళ్ళు నేను ముందుగానే చూడాలనుకుంటే రానియకపోతే లాస్ట్లోకి వచ్చి జైల్లో చూసే పరిస్థితి వచ్చింది ఇలాంటి సంఘటనలు ఒకటి ఉండదు కదా దిశ మర్చిపోలేం నాకు ఏదైనా కోపం ఉంటే కక్ష తీర్చుకోవాలంటే ఫస్ట్ డే నేనే అరెస్ట్ చేసి ఉండాలి మీరు గుర్తుపెట్టుకోవాలి నాది కక్ష రాజకీయం కాదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటే మీరు అనుకోవచ్చు మీరు ఏమైనా భయపడతారేమో అని కాదు ఆ విషయం కూడా చెప్తున్నా బాధ్యత కలిగిన నాయకుడిని కాబట్టి నాలుగోసారి మళ్ళీ ప్రజలు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారంటే ఆలోచించుకోవాల్సిన నిన్నై బ్రహ్మోత్సవాలకి వెళ్ళాను ఒకసారి మనం కూడా మనుషులను కాబట్టి ఆలోచిస్తూ ఉంటాం రెండు వేల మూడు తిరుపతిలో సిమ్స్లో ప్రాణదానం కార్యక్రమం స్టార్ట్ చేశాను ఇప్పుడు దానికి ఒక ఆరు వందల ఎనభై ఐదు కోట్లు కార్పస్ కూడా వచ్చింది అది స్టార్ట్ చేసి నేరుగా బయలుదేరి పట్టు వస్త్రాలు దేవుడికి సమర్పించాలి ప్రభుత్వ లాంఛనాలు ఎగ్జాక్ట్గా అలిపిరికి ఇప్పుడుండే అలిపెరి గేట్ ఏదైతే ఉందో అక్కడ అప్పుడు నేరవ రోడ్ అదే అక్కడ పోయి నా కారుకి యాక్సిడెంట్ ఐ థాట్ నాకు తెలియదు నేను ముగ్గురు ఎమ్మెల్యేలు రాజశేఖర్ రెడ్డి గోపాలకృష్ణారెడ్డి కృష్ణమూర్తి నేరుగా అప్పుడు టీవీలు లేవు ఒక జెమిన టీవీ ఉంది నేను లేశాను నాకు మళ్ళీ చూసుకున్న తర్వాత లేశాను నేరుగా నేనే నడుచుకుంటూ పోయి అంబులెన్స్లో పడుకున్నాను అక్కడికి సిమ్స్ హాస్పిటల్కి ఫైవ్ మినిట్స్ నేను అక్కడ పోయి పడుకున్నాక దిశ స్ట్రెచర్లు తీసుకెళ్తున్నారు మెలకువచ్చు మెలకు వస్తే చుట్టుపక్కల ఆ పక్కే పక్కన చూశాను కలెక్టర్ ఎస్పీ ఉన్నారు అప్పుడు చూసి కలెక్టర్ని ఎస్పీని అడిగాను ఏం జరిగిందన్న బ్లాస్ట్ నక్సైడ్స్ బ్లాస్ట్ చేశారు అన్న అప్పుడు నాకు రీకలెక్షన్ కూడా అంటే ఆ స్పరాది మూమెంట్ ఏం జరిగిందో తెలియదు ఎందుకు తెలియదు అని అడిగితే డాక్టర్లు చెప్పినటువంటి అడ్వైస్ ఒక్కొక్కసారి మైండ్ ఆ నిమిషం బ్లాక్ అవుతుంది బ్లాక్ కాకపోతే అక్కడి నుంచి ప్రాబ్లం వస్తుంది కాబట్టి బ్లాక్ అయి మళ్ళా రిలీజ్ చేస్తుందని చెప్పే పరిస్థితికి వచ్చారు అలాంటి సంఘటనలో ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేస్తే నేను బయటపడ్డానంటే నిన్న ఇరవై రెండు సంవత్సరం ఇరవై మూడో సంవత్సరం మళ్ళీ వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు ఏంటి అధ్యక్ష ఇది ఇది సాధ్యం అంటే ఉందా అంటే ఉందని చెప్పాలి అదర్వైజ్ ఇరవై మూడు మైన్స్ మైన్స్ని అలాంటి సంఘటనలు ఎవరు బయటపడింది లేదు ఇవన్నీ చూసిన తర్వాత మీరు ఎందుకు నా మీద బ్లాష్ చేశారు అంటే నేనే వాళ్ళకు వ్యతిరేకమా వాళ్ళకు నాకు సంబంధం ఉందా కాదు నేను ఒకే మాట చెప్పాను అభివృద్ధి చెందుతున్న ఇలాంటి దేశంలో మీరు అవుట్డేటెడ్ సిద్ధాంతంతో లా అండ్ ఆర్డర్ మీ చేతల్లో తీసుకొని తుపాకీతో మీరు రాజ్యం చేస్తామంటే కుదరదు ఇది సమాజానికి మంచిది కాదు మీరు కూడా మెయిన్ స్ట్రీమ్కి రండి ఆ రోజు కూడా నేను చెప్పింది ఒకటే చెప్పాను దేశం మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ సమస్య రాజకీయ ఆర్థిక సామాజిక సమస్య ఈ మూడు హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది కొంత సమయం కావాల్సిన అవసరం ఉంది అంతేగాని మీరు ఈ మూడు సమస్యలు ఒకటే రోజు పరిష్కారం చేస్తాం మేము తుపాకీతో అంటే కరెక్ట్ కాదని చెప్పి నేను పోరాడితే కడ నా మీదనే దాడి చేసే పరిస్థితికి వచ్చారు బట్ నేను భయపడలేదు ప్రజలకు రక్షణగా ఉండాలని ప్రజల ఆస్తులు కాపాడాలని ఈ భవిష్యత్ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం నా ప్రాణాలు పోయినా పర్వాలేదని కష్టపడ్డాను తప్ప ఎక్కడ ఆలోచించలేదు నిమిషం కూడా నాకు నేను పోలేదు రాయలసీమ ఎన్ని ఫ్యాక్షన్స్ అండి మామూలు ఫ్యాక్షన్స్ కాదు అధ్యక్ష ఈ రాజకీయాలు ఎట్లా ఒకప్పుడు రాయలసీమ అంటే సినిమాలు కూడా ఇప్పుడు బాలకృష్ణ గారు అందరూ ఆల్ సినిమాలని రాయలసీమ అని చూసి ఇప్పుడు సినిమాలు కూడా మీకు తగ్గిపోయాయి రాయలసీమ పౌరుషాలు లేవు ఇప్పుడు రాయలసీమ రతనాలసీమ అయిపోతోంది ఉంది రేపు రాబోయేదిలో వేరే ప్రాంతాల మీరు హీరోస్ తీసుకోవాలి కథలు తెచ్చుకోవాలి తప్ప రాయలసీమ అనేది వచ్చే పరిస్థితులు కూడా లేరు ఐ రిమెంబర్ అధ్యక్ష రాయలసీమలో పట్టుదల పెట్టుకునే వాళ్ళు ఒక మాట చెప్పాలంటే ఫ్యాక్షన్లో రోడ్ యాక్సిడెంట్లో తీవ్రవాదుల వల్ల చనిపోయినటువంటి పిల్లలకి నేను కుటుంబ పెద్దగా ఉండి చదివించాలని ఎన్టీఆర్ మెమోరియల్ స్కూల్ పెట్టాను నేను అక్కడ చదివించాను చదివించిన తర్వాత చేసి ఆ పిల్లల్ని ఒకరోజు ఇంటరాక్ట్ అయ్యాను పోయి ఏంటి బాబు ఏమవుతావని సార్ చదువుకుంటా మీరు చదివిస్తున్నారు చదువుకున్నాక ఇంటికి వెళ్ళి మా నాన్న చంపాడు కదా అతన్ని చంపి తర్వాత ఆలోచిస్తాను అంటే అక్కడ ఏ విధంగా అయితే ఆడవాళ్ళు కూడా చేశారు మన సాంప్రదాయ ప్రకారం హిందూ సాంప్రదాయ ప్రకారం ఈ కుంకుమ అవన్నీ తీసేసి ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం మన సంస్కారాలు అవన్నీ లెగసిగా వచ్చే సమస్యలను ఇది చేస్తాం కానీ అప్పట్లో కొంతమంది లేడీస్ అయితే ప్రతిమ చేయించుకున్న వాళ్ళ పిల్లల దగ్గర నుంచి నువ్వు పెరిగి పెద్దయిన తర్వాత మీ నాన్నను చంపిన వాడిని చంపిన తర్వాత ఆయన ఆత్మ శాంతి కలుగుతుంది అప్పుడే నేను ఈ కుంకుమ పసుపు అని తీస్తానని చెప్పి చెప్పాడు పోరాడా అధ్యక్ష పోరాడా ఇప్పుడు కూడా చెప్తున్నా దేశ ఇక్కడే ఉన్నారు భూమా నాగరిని అరెస్ట్ చేశా నా మాట వినకపోతే బైరెడ్డి రాజశేఖరిని అరెస్ట్ చేశా నా మనుషులకు అరెస్ట్ చేస్తే వేరే వాడు వస్తే ఏం చేయాలో చేసి చూపిస్తారు కాబట్టి ఒక కంకణం కట్టుకున్నాను రాయల సీమలో ఫ్యాక్షన్స్ లేకుండా చేయాలనుకున్నా ఈరోజు సీమలో ఫ్యాక్షన్ లేవంటే అది ఆ రోజు తెలుగుదేశం పార్టీ చేసిన విధానం అధ్యక్ష ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం హైదరాబాద్లో కమ్మీలలో వైలెన్స్ అధ్యక్ష ఒకే రోడ్డు విజయవాడకు రావాలన్నా బెంగళూరుకు పోవాలన్నా బాంబేకు పోవాలన్నా ఒకే రోజు హైకోర్టు ద్వారా మలక్పేట ద్వారా వచ్చేవాడు ఆరు నెలలు కర్ఫ్యూ ఎన్టీఆర్తో ప్రారంభమైంది కంట్రోలింగ్ దానిపైన కూడా నేను కంట్రోల్ చేశాను కొంతమంది బాధపడ్డారు నాకు అప్పుడు ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంటుంది కొంతమంది మనుషులు మర్చిపోలేము గబ్బర్ సింగ్ అనే ఒక అతను ఉండేవాడు కేఎస్ఎన్ మూర్తి ఆరు అడుగులు ఉండేవాడు వంద నూట ముప్పై నూట యాభై కేజీలు ఉండేవాడు ఎంత పర్ఫెక్ట్గా ఉండేవాడు అంటే ఆ చార్మినార్ ప్రాంతానికి పోతే మొత్తం భూమి అంతా కూడా కంపిస్తూ ఉండేది ఆ విధంగా ప్రవర్తించేవాడు మొత్తం కంట్రోల్ చేసాం అధ్యక్ష ఇప్పుడు అందుకే అధ్యక్ష మీ ఆవేశాలకు అర్థం ఉంది పరిటాల రవీంద్ర ఆ రోజుట్లో ఇట్లా ఆఫీస్లో చంపేశాను అధ్యక్ష ఇవన్నీ కొన్ని చాలా జరిగాయి అయితే నేను ఉంటే మీ అందరినీ కోరేది వాళ్ళు చేసిన పని మనం చేయగలిగితే ఈ రాష్ట్రానికి న్యాయం జరగదు కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు తప్పు చేసి నేను తప్పించుకుంటానంటే మాత్రం ఈ ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితులు కుదరదు తప్పు చేసిన వాణ్ణి చట్ట ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో పని చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా హామీ ఇస్తున్నా నో సెకండ్ పార్టీ కొత్త కొత్త సమస్యలు కూడా వచ్చే దేశ బ్రీఫ్గా ఒక ఈ ప్రభుత్వం యొక్క విధానం చెప్తాను మీకు అందరికీ ఒక ఐడియా వస్తుంది ఎందుకంటే రాష్ట్రంలో కూడా పార్టీ ప్రజాస్వామ్యంలో ప్రత్యే ముఖ్యంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే పార్టీలు ఉండాలి పార్టీల్లో కార్యకర్తలు ప్రధానమైన పాత్ర పోషిస్తారు అలాంటి కార్యకర్తలు కూడా ఆ ఉండి వాళ్ళకు కూడా అన్యాయం జరిగినప్పుడు వాళ్ళు కూడా కోపం ఉంది కానీ అందరికి అప్పీల్ చేస్తున్న ప్రజలు కూడా అప్పీల్ చేస్తున్న ఈ ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారం పనిచేస్తుంది లా అండ్ ఆర్డరే కాకుండా ఎక్కడ తప్పు చేస్తే మీరు కూడా చెప్పండి అవసరమైతే ఇంకా చట్టానికి పదులు పెట్టాలంటే పదులు పెడదాం ప్రజాస్వామ్యంగా యాక్ట్ చేద్దాం శాశ్వతంగా ఈ రాష్ట్రంలో ఇలాంటి నేర ప్రవృత్తి ఉండే వ్యక్తుల్ని పూర్తిగా కట్టడి చేసే బాధ్యత మనందరం కూడా తీసుకొని మళ్ళీ నేను మొన్న కూడా చెప్పాను ఆంధ్రప్రదేశ్ విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ వేసే ఫౌండేషన్ మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి నలభై ఏడుకి భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్గా ఉంటుంది నెంబర్ టూ అయితే ఈజీగా అవుతాం నెంబర్ వన్ అవుతాం ఆ సందర్భంలో నెంబర్ వన్ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండాలని ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్గా ఉండాలనేది ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం ఇక్కడ మీరు చూసినటువంటి దిశ ఐదు సంవత్సరాల నుంచి చెప్పాను ఇప్పుడు క్రైమ్ గురించి ఒకటి రెండు ఉమెన్ సేఫ్టీ మూడు డ్రగ్ కూడా దిశ ఒకసారి చాలా బాధిస్తుంది రోజు డ్రగ్స్ విపరీతంగా వచ్చాయి గంజాయి విపరీతంగా వచ్చింది దాని మీద మా పార్టీలో కూడా స్టేట్మెంట్లు ఇవ్వడం కండెమ్ చేయడం ఎన్ని పెట్టారు కడాను పార్టీ ఆఫీస్ పైన కూడా దాడి చేస్తే నేను ఆనాటి హోమ్ మినిస్టర్కి ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసి గవర్నర్కి ఫోన్ చేసి ఎక్కడికక్కడ కాపాడుకునే పరిస్థితికి వచ్చావు అధ్యక్ష సోషల్ మీడియా ఇది ఇప్పుడే పీతాని మిగిలినని కూడా మాట్లాడారు మేజర్ సమస్య నిన్న నేను చూశాను ఈ కర్ణాటక కోర్టు కూడా ఒక కామెంట్ చేశారు అధ్యక్ష దీనిపైన వాళ్ళు కూడా మాట్లాడుతూ ఈ కొంతమంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్కు కర్ణాటక హైకోర్టు ఎదురుదెబ్బ సహయోగ్ పోర్టల్కి ఎక్స్ దాఖలు చేసిన పిటిషన్ తిరస్కరణ తిరస్కరణ కంటెంట్ తెలుగింపు ఆదేశాల అధికారులు సవాల్ చేస్తూ ఎక్స్ పిటిషన్ సోషల్ మీడియా నియంత్రించడం అవసరమన్న కర్ణాటక హైకోర్టు మహిళలపై నేరాల అంశంలో సోషల్ మీడియా నియంత్రణ తప్పనిసరి నియంత్రణ లేకుంటే పౌరుల గౌరవ గౌరవ హక్కు ఉల్లంఘించినట్టే కంటెంట్ నియంత్రణ ఆదేశాలను యుఎస్ పాటిస్తుంది భారత్లో మాత్రం విరుద్ధ కంటెంట్ తొలగిపో ఎక్స్ నిరాకరిస్తుంది ఎక్స్ పాటించే ద్వంద్వ ప్రమాణాలు ఆమోదయోగ్యం కాదు కర్ణాటక హైకోర్టు నిర్ణయించే పరిస్థితికి వచ్చారు దీనిపైన మనందరం కూడా చాలా బాధపడుతున్నాం ఎక్కువ ఉండే వాళ్ళందరినీ క్యారెక్టర్ అసాసినేషన్ ఆడబిడ్డల క్యారెక్టర్ అసాసినేషన్ నేను కూడా దానికి వ్యక్తి మీద నా జీవితంలో ఎప్పుడు అంటే మనం కూడా మనుషులు మనుషులు అయినప్పుడు ఒకసారి ఎమోషన్స్ ఉంటాయి సెంటిమెంట్స్ ఉంటాయి అలాంటి సెంటిమెంట్స్ దెబ్బతీసే పరిస్థితికి వస్తున్నారు ఇప్పుడు కూడా అది జరుగుతూ ఉంది దీనికి ఏ ఏ విధంగా ఉండాలని మీరు కూడా ఐడియాస్ ఇస్తే మెంబర్స్ అందరూ ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నాం ఎట్టి పరిస్థితిలో కూడా సోషల్ మీడియా దుర్వినియోగం చేసి ఇష్టానుసారంగా చేసి వాళ్ళు మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు చట్టపరంగా ఉంటాం అదే సమయంలో మాత్రం కఠినంగా ఉంటాం అదృశ్య ఎలక్షన్ మేనిఫెస్టో మేనిఫెస్టోలో పెట్టే పరిస్థితికి వచ్చావు కొంతమందికి న్యాయం చేస్తామని అది కూడా ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను government of india funds visham other initiatives so